హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. నేను ఇవాళ మంచి హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ వచ్చాను. దాంతోపాటు సింపుల్గా చేసుకునే చట్నీ చూసేద్దాం రండి. దీనికోసం అయితే ఇలా మిక్స్ చనా, దీంట్లో బఠానీలు కూడా ఉన్నాయి, రెండు మూడు రకాల చనా ఉంది, చాలా హెల్దీ అయిన శనగలు ఉన్నాయన్నమాట. దాంతోపాటు కొన్ని పెసర, కొంచెం పెసరపప్పు, అంతే కొంచెం బియ్యం వేసుకోవాలి. వేసుకొని ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని రెండు మూడు నీళ్లతో మంచిగా వాష్ చేసుకోవాలి. ఇలా మొత్తం మంచిగా కడిగి ఆ నీళ్ళు వేసి సోక్ చేసుకోవాలి. రాత్రంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ కల్లా ఇలా మంచిగా అన్నీ నాని ఉంటాయి. ఇప్పుడు ఇలా నానిన వీటిని వాటర్ తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, దాంతోపాటు ఒక రెండు రెమ్మల కరివేపాకుని వేసుకోండి. అంతే, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని దాని తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంచుకోండి. ఇప్పుడు చట్నీ కోసం అయితే ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిలో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కొన్ని పల్లీలను వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో కొబ్బరి, దాంతోపాటు ఈ ఫ్రై చేసుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, అల్లం, వెల్లుల్లి వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా గ్రైండ్ చేసుకొని పోపు వేసుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఇలా పెనం తీసుకొని బాగా హీట్ అయిన తర్వాత దోశలు వేసుకుంటే చాలా హెల్తీ అయిన బ్రేక్ఫాస్ట్ ఇది. మీకు ఈ మిక్స్ అనేది డిమార్ట్లో, రిలయన్స్లో, సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. తీసుకు తెచ్చి యూస్ చేసుకోండి. చాలా హెల్తీ అయిన బ్రేక్ఫాస్ట్. వెయిట్ లాస్ అవ్వాలన్నా, మీరు ఈ మంచి ప్రోటీన్ కావాలనుకునే వాళ్ళు ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేయండి. ఇలా తీసుకోవటం వల్ల చాలా హెల్దీ, అంటే మార్నింగ్ మార్నింగ్ చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. ఈ మీకు తొందరగా ఆకలి కూడా వేయదనమాట. ఇలా రెండు దోశలు తిన్నా చాలా పొట్ట నిండుగా ఉంటుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా దోశల్ని వేసుకొని మార్నింగ్ మార్నింగ్ మంచిగా తినేయండి. దీంతోపాటు నేను అల్లం చట్నీ, ఇది అల్లం టమాటోతో చేశాను. వన్ మంత్ అయింది, అస్సలు ఖరాబ్ అవ్వలేదు, చాలా టేస్టీగా ఉంది. కుదిరితే ఆ వీడియో కూడా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.